చూడుర్రి, ఇక చూడుర్రా, ఇక చూడుర్రి, ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, నన్ను అంటేనే అంటిరి. ఇక ఇగో గిడ చూడుర్రి. ప్రభు ఏంది, ప్రమాదవశాత్తు మరణించిన స్విగ్గీ డెలివరీ బాయ్ రిజ్వాన్ కుటుంబానికి రెండు లక్షల ఆర్థిక సాయం చెక్కు అందజేస్తా. ఓకే, I accepted, మంచి పద్ధతి అది. ఓకేనా, నువ్వు మంచి చేస్తున్నావు మంచి అని చెప్పిన. మరి గిదేంది, పదమూడు వేల కోట్ల అప్పు తీసుకున్నది పది విడతలలో తీసుకోవాలని రేవంత్ సర్కార్ నిర్ణయం. ఆ ఆర్బీఐ నివేదికలో వెల్లడి. ఇప్పటికే డిసెంబర్ లోగా పద్నాలుగు వందల కోట్ల అప్పు చేసింది. ఇక చెప్పండి అయ్యా, కేసీఆర్ ప్రభుత్వం అప్పుల ప్రభుత్వం, అప్పులు చేస్తుంది, అప్పులు చేస్తుంది, అప్పుల పాలు చేసింది అంటే మరి అభివృద్ధి మీ అయ్య ఇంట్లోకి వెళ్ళి అభివృద్ధి చేస్తాడా, నా ఇంట్లోకి వెళ్ళి అభివృద్ధి చేస్తాడా, లేకపోతే ఎట్లా అభివృద్ధి చేస్తాడు కేసీఆర్? అభివృద్ధి కావాలంటే పైసలు కావాలి కదా. అభివృద్ధి కావాలి అంటే పైసలు కావాలన్నా వద్దా? మీరే చెప్పుర్రి తెలంగాణ ప్రజలారా. అభివృద్ధి చేయాలంటే పైసలు కావాలి. కేసీఆర్ అప్పులు తెచ్చిండు, తప్పే ఉన్నది. మరి ఈయన ఎక్కి ఎన్ని రోజులు అవుతుందండి? ఎన్ని రోజులు అవుతుంది అంటున్నా. మరి ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు కేవలం వీళ్ళు ఎక్కి డిసెంబర్, ఇప్పటికే ఆర్బీఐ డిసెంబర్లోనే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నదట. రాబోయే మూడు నెలలకు ఆర్బీఐ నుంచి పదమూడు వేల కోట్ల ఏంది అప్పు తీసుకోవాలని తెలంగాణ సర్కారు నిర్ణయించుకున్నదట. ఇక మరి దీని సంగతి ఏంది? తెలంగాణ ప్రభుత్వం మూడు నెలల కాలానికి పదమూడు వేల కోట్ల రుణం తీసుకున్నది. ఇక చెప్పు, చెప్పండి. ఇక అప్పులు తెచ్చిండు కేసీఆర్, అప్పుల ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అప్పుల పాలు చేసింది. పుట్టబోయే బిడ్డకు మూడు లక్షలు అప్పు చేసింది, రెండు లక్షలు అప్పు చేసింది, లక్ష అప్పు అప్పు చేసింది. మరి ఇప్పుడు దీనికి కూడా సమాధానం చెప్పాలి. ఎవరు చెప్తారు? నాకు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేస్తాంది, చేయొద్దు, చేయకుండా అభివృద్ధి చేసి చూపెట్టమని. చేయలేరు కదా, అది సాధ్యం కాదు కదా. మరి కేసీఆర్ కూడా గంతే కదా. ఒక కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ, ఇన్ని ప్రాజెక్టులు, అన్ని కాలువలు ఊరికే రావు కదా. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ ఉత్తగానే రావు కదా పథకాలు. మనం ఇంట్లో ఊకుంటా అంటే మాత్రమే రావు కదా. ఇంట్లో ఊకుంటే కొండలే కరిగిపోతాయండి. అలాంటిది ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి కేసీఆర్ కు సంబంధించి ఆయన ఏ చేసినా అప్పులు చేసి అంటారు కదా. మరి ఇప్పుడు ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది ఏంది? డైరెక్ట్ క్వశ్చన్, ఆన్సర్ ఎవరైనా చెప్తారా? అభివృద్ధి జరగాలంటే అప్పు జరగాల్సిందే. మరేందో చెప్పు, దీనికి చెప్పుర్రి, చెప్పండి అయ్యా, చెప్పండి. ఆ?